రోమన్ ఎంపైర్ లోని the greatest empire ఉండేవారంట. ఆయన ఎంట్రీ పాత్ అయితే ఇక్కడ ఉండేది. సో ఇది హాల్ ఆఫ్ కరకాలా అంట, రోమన్ ఎంపైర్ నేమ్ అది. అసలు ఇది లోపలికి వెళ్తుంటే వస్తూనే ఉన్నాయి. మనం చాలా డౌన్ కి వచ్చాము. ఒరిజినల్లీ ఇదైతే టూంబ్ ఎంటర్ అవడానికి ప్లేస్ అంట, బట్ ప్రస్తుతానికి ఇవన్నీ డ్యామేజ్ అయిపోయాయి కదా, అంతా క్లోజ్ చేశారు. ఇప్పుడు ఒక ఎంపైర్ చాంబర్ అని చెప్పాను కదా, ఆయన అలెగ్జాండర్ the great ని కాపీ చేయడానికి ట్రై చేసేవారంట. అండ్ చాలా మందిని హింస చేసేవారు అనమాట. ఇవన్నీ కూడా జనాలవి bones and also along with the వాళ్ళ animals, especially horse bones and also వాళ్ళ బోన్స్ మాట ఈ చాంబర్ లో అయితే పెట్టారు. ఇక్కడ కొంచెం డార్క్ ఉంది, లైట్ వేసుకొని రావాలన్నమాట. జనరల్ గా రోమన్స్ అంటే వాళ్ళు కైండ్ ఆఫ్ వెరీ మైండ్ఫుల్ ఉండేవారు కాబట్టి గ్రీడీ టైప్ కూడా ఉండారంట. ఎందుకంటే వెరీ రిచ్ ఉన్న వాళ్ళకి సర్కాఫికస్ అంటాం, అంటే ఒక టూమ్ టైప్ లో ఉంటది. మనకి మమ్మీ టూమ్స్ చూసాం కదా, ఆ టైప్ లో బిల్డ్ చేసేవారు. ఇవన్నీ కూడా స్టోన్ బరియల్ సైట్స్ అన్ని కూడా కామన్ పీపుల్ కి. కామన్ పీపుల్ అయితే జస్ట్ కాల్ చేసి వాళ్ళు బూడిద ఉంటది కదా, ఒక జార్ లో పెట్టేసి ఇక్కడైతే పెట్టేసేవారంట. అండ్ అక్కడి నుంచి కావాల్సిన వాళ్ళు తీసుకెళ్లిపోయేవారు. ప్రస్తుతానికి మనకి మ్యూజియంస్ ఉన్నాయి కదా, అందులో మ్యూజియంస్ లో కొన్ని అయితే కనిపిస్తాయి. సో ఇదైతే బేసికల్లీ ఫస్ట్ సెంచరీ ఏడీలో కామన్ పీపుల్ సమాధులు అనమాట. అండ్ పైన మనకి చాలా హాట్ గా ఉంది కదా వెదర్, కిందకి వస్తే అసలు చాలా చల్లగా ఉందన్నమాట. వారిని ఈ చాంబర్స్ అయితే వెళ్తుంటే వస్తూనే ఉన్నాయి. ఒక రౌండ్ టైప్ లో క్రియేట్ చేశారు, మధ్యలో మెయిన్ ఒక చాంబర్ ఉంది. అది కైండ్ ఆఫ్ ఎగ్జాక్ట్ గా ఎవరిదో తెలియదంట, బట్ గ్రాండ్ స్కేల్ లో ఉంటది అనమాట బరియల్ సైట్.